ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా డైరీ ఫామ్ నేమ్ వచ్చి లావరాజ్ డైరీ ఫామ్. మా దగ్గర 365 రోజులు ప్యూర్ నెంబర్ 1 ముర్రాజాత్ గేదెలు సేల్ పర్పస్ ఉంటాయండి.
ఓకే,
ఒకసారి గేదెలన్నీ కూడా చూడండి. నా దగ్గర ఇప్పుడు మన డైరీలో 60 గేదెలు ఉన్నాయి. అన్నీ కూడా 14 లీటర్లు 16 లీటర్లు 2 పూటల మీద పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి.
ఓకే.
డెలివరీ అయిన గేదెలు ఏంటన్నా పాలు చెక్ చేసి 2-3 పూటలు చెక్ చేసి తీసుకుని వెళ్ళొచ్చాను గేదెల్ని.
పాలు చూసి తీసుకోవచ్చా? పాలు ఎన్ని పూటలు? ఓకే, బై అడ్వాన్స్ ఎంత ఇవ్వాలి మీకు ఫస్ట్?
అడ్వాన్స్ వచ్చేసి మనకి ఒక 1000-2000 ఇస్తే సరిపోద్ది అన్న.
ఓకే, ఇచ్చేస్తే పాలు చూసుకున్న తర్వాత మిగతా డబ్బులు ఇవ్వాలి,
పాలు చూసుకొని గేదెలు మనం అన్న పాలు ఉంటే వాళ్ళకి ఓకే అవుతే నచ్చితే తీసుకొని వెళ్ళొచ్చు, లేకపోతే మళ్ళీ ఆ ఇచ్చిన 2000 మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తాను నేను.
లేకుంటే రిటర్న్ డబ్బులు ఇచ్చేస్తే. ఓకే సరే. ఎన్ని గేదెలు ఉన్నాయి, ఏ జాతి ఉన్నాయి?
నా దగ్గర అన్నీ కూడా ముర్రా ఒక 30-32 ఉన్నాయన్న, బన్నీ ఒక 20 ఉన్నాయన్న, మొత్తం 50 గేదెలు ఉన్నాయన్న మన డైరీలో.
ఓకే, బన్నీ. ఓకే, డెలివరీకి రెడీగా ఉన్నాయి ఎంత ఉన్నాయి మీ దగ్గర? ప్రెగ్నెంట్ ఎంత, డెలివరీ అయినాయి ఎంత ఉన్నాయి?
డెలివరీ అవిన గేదెలు అయితే 14-15 గేదెలు ఉన్నాయన్న.
ఓకే,
మిగతా అన్నీ కూడా 30-35 గేదెలు డెలివరీ అవ్వని గేదెలు ఉన్నాయి. అన్నీ కూడా 1 వీక్ 10 డేస్లో డెలివరీ అవే గేదెలు, అన్నీ హెవీ బాడీలు టాప్ క్వాలిటీ గేదెలు ఉన్నాయి.
చూడొచ్చు, రైతులు కూడా చూసుకోండి.
గేదెలన్నీ కూడా
ఓకే, ఇది మీరు రైతులకి ఏం గ్యారంటీ ఇస్తారన్న రైతులకు?
గ్యారంటీ విషయానికి వస్తే గేదెలు ఈ డెలివరీ అయిన గేదెలు ఉంటాయన్న 2 పూటల పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు.
ఓకే
ప్రెగ్నెన్సీ గేదె విషయానికి వస్తే బుడ్లమై కానీ రొమ్ము కంప్లైంట్ కానీ కస్టమర్ తీసుకొని వెళ్ళేకి కూడా వచ్చినా కూడా 20-25 డేస్ గ్యారంటీ ఇవ్వడం జరుగుద్ది.
ఓకే ఓకే ఓకే
రొమ్ము ప్రాబ్లం వచ్చినా బుడ్లమై వచ్చినా గేదెను వాపస్ తీసుకుని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది.
ఓకే. కొంతమంది చాలామంది కమెంట్స్ పెడుతున్నారు ఏంటంటే ఈ ఆంధ్రాలో మోసాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ మోసాలు ఎందుకు అవుతున్నాయి? బ్రోకర్ల వల్ల అవుతున్నాయా? దేని గురించి అవుతున్నాయి మోసాలు?
మోసం అంటూ ఏమీ లేదన్న.
ఓకే
అయితే ఏంటంటే కస్టమర్ ఒకవేళ ఏమన్నా గేదె ఏమైనా ఇబ్బంది ఉంటే తీసుకొని వచ్చి మార్చుకోవాలి, అంతే తప్ప మోసం అంటూ ఏమి ఉండదు.
ఓకే, ఇక్కడ చూసుకోవచ్చా?
100% ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే ఓకే
కస్టమర్ తీసుకొని రావాలి, తీసుకొని రాకపోతే మనం ఏం చేయలేం.
ఓకే.
100% గేదెని ఎక్స్చేంజ్ అనేది 100 to 100% పాలు అవ్వకపోయినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా బుడ్లమై వచ్చినా 100కు 100% గేదెని ఎక్స్చేంజ్ చేస్తాం.
డెలివరీ దానికి ఉంటుందా గ్యారంటీ? ప్రెగ్నెంట్ దానికి ఉంటుందా ఓన్లీ?
డెలివరీ దానికి ఉంటుందన్న, ప్రెగ్నెంట్ దానికి ఉంటుంది.
డెలివరీ అయిన దానికి ఏముంటుంది?
డెలివరీ అయిన దానికి గ్యారంటీ ఏంటంటే పాలు గ్యారంటీ ఉంటుందన్న 20-25 డేస్ వరకు.
ఓకే
డెలివరీ అవ్వని దానికి గ్యారంటీ ఏంటంటే రొమ్ము ప్రాబ్లం కానీ బొడ్లమై కానీ పాలు, ఈ మూడాట్లు గ్యారంటీ ఉంటుందన్న.
ఓకే. డెలివరీ అయిన దానికి 3 పూటలు ఇక్కడ చూసుకొని వెళ్తే అయిపోతుంది కదా.
ఆ 3 పూటలు ఇక్కడ పాలు చూసుకుని వెళ్ళొచ్చు అన్న.
ఓకే
చూసుకున్నా కూడా ఒకవేళ ఇంటికి వెళ్ళాక ఇక్కడ 6 చూసి అక్కడ 3 ఇచ్చినా కూడా ఎక్స్చేంజ్ చేస్తాను గేదెని 100% అందులో.
ఓకే ఓకే. చూడొచ్చు, ఈ విధంగా ఇంత క్లియర్గా చెప్తున్నారు. కాంటాక్ట్ చేయండి అన్నగారికి. Thank you అన్న, thank you so much.
Thanks.